హాయ్ అండి, welcome to my channel. నేను మీ జ్యోతి గోదావరి వ్లాగ్స్. ఈరోజు అయితే ఇంకా లక్ష్మీదేవి పూజ కాబట్టి ఇంకా మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని పూజ కూడా ఇంట్లో చేసుకొని టెంపుల్కి అయితే వచ్చామండి. ఇది లక్ష్మీదేవి టెంపుల్ అన్నమాట. ఇప్పుడు కాబట్టి మార్నింగ్ కాబట్టి ఇంకా ఖాళీగా ఉందండి. అదే ఏ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వస్తే అస్సలు ఖాళీ ఉండదు, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని మేము ఇంకా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చూస్తున్నాం కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగే బేగా తెమల్చుకొని వచ్చామన్నమాట. ఇదైతే ఇంకా మత్స్యావతారం ముఖద్వారం అండి. ఇక్కడ నుంచి లోపలికైతే ఎంటర్ అవ్వాలి. ఇక లోపల ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ అయితే మనకి గోశాల కనిపిస్తుంది. గోశాలలో గోవులు కూడా చాలా బాగా పెంచుతున్నారండి. ఎందుకంటే వాటిని మెయింటైన్ చేయడం చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారన్నమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా వెళ్తున్నప్పుడే కొబ్బరికాయ అయితే కొట్టుకోమని చెప్పారు. సరేననేసి మా అబ్బాయి దండం పెట్టుకొని వస్తే దాంట్లో పువ్వు వచ్చిందని వాడి ఆనందానికి అంతు పంతు లేదండి. ఈరోజైతే చాలా బాగా సంతోషపడ్డాడు. మరి ఏం కోరుకున్నాడో తెలియదు కానీ ఇంక ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్ళగానే మనకి కోదండరామాలయము, అక్కడి నుంచి కొంచెం లోపలికి వెళ్తే అక్కడి నుంచి లక్ష్మీదేవి టెంపుల్ కూడా ఉంటుందండి. ఇంక ఈ రెండు దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేయాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా గోశాలలో మేము పూజ కూడా చేయించుకున్నాము. ఈరోజు అయితే ఇలా అష్టోత్తరనామాలు, కుంకుమ పూజ, ఇంకా గోశాలలో పూజ కూడా చేస్తున్నారు. ఇంక ఇవన్నీ కలిపి చేయించుకోవాలంటే చాలా టైం పడుతుంది అనేసి గోశాలలో పూజ అయితే చేయించుకున్నాం అనమాట మేము. ఈ పూజ అయ్యేటప్పటికి దగ్గర దగ్గర ఒక పావు గంట అయితే పట్టిందండి. మాకైతే ఇంక పావు గంట అయ్యిందండి పూజ చేయడానికి. ఇంకా అలాగ అయిపోయా పూజ చేయించుకున్న తర్వాత అయితే నేను గోమాతల కట్టుపళ్ళు, బియ్యం అండ్ బెల్లం ముక్క ఇవి కూడా పెట్టానండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇదేనండి టెంపుల్. టెంపుల్ చూడడానికి మాత్రం చాలా బాగుందండి. చాలా నీట్గా, చాలా ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉందండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. గోశాల ఇలా ఉందన్నమాట. గోశాలలో గోవులు, చిన్న చిన్న ఆవు పెయ్యలు ఇవన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడడానికి కూడాను. మేము ఇలాగ పూజ చేయించుకోవడం అయితే ఫస్ట్ టైం అండి.
ఓకే, దర్శనం అయితే అయిపోయింది. గోపూజ కూడా చేసుకున్నాం అనమాట అక్కడ. ఓకే, ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం. అయిపోయిందండి దర్శనం అయితే. నట్టుంది పాపం మా అబ్బాయి.
Thanks for watching. ఈరోజు మినీ వ్లాగ్ ఇదేనండి. Thank you so much ఇప్పటిదాకా చూసినందుకు. Bye bye.